Hello friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వీటి ధరలు అనేవి భారీగా అయితే పడిపోయాయి. సో కావాలంటే మీరు ఇప్పుడే అయితే కొనుక్కోండి, మళ్ళీ పెరిగే అవకాశం అయితే ఉందని కూడా కూడా ఇక్కడ మనకైతే చెబుతున్నారు. అయితే వేటి ధరలు పడిపోయాయి ఏంటనేది మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వారు వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇక దీనికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఒకసారి ఈ నోటిఫికేషన్లో మనకి ఏమేమి డీటెయిల్స్ ఇచ్చారు ఏంటనేది మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. ఇక్కడ చూసుకున్నట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా మనకు ఇక్కడ మదనపల్లిలో మనకు వీటి ధరలు చూసుకున్నట్లయితే మనకు కేజీ వచ్చేసి ఇరవై ఐదు రూపాయలు పడిపోయాయి. అయితే మనకు మార్కెట్లో తొంభై మెట్రిక్ టన్నుల వరకు అయితే ఉంది. ఇక్కడ మనకు పది కిలోలు మొదటి రకం టమాటా రెండు వందల యాభై రూపాయలు, రెండో రకం రెండు వందల ముప్పై రూపాయలు, మూడో రకం రెండు వందలతో వ్యాపారులు రైతుల వద్ద కొనుగోలు చేశారని మార్కెట్ సెక్రటరీస్ ఇక్కడ చెబుతున్నారు. పది రోజుల క్రితం మనకు టమాటా ధర యాభై రూపాయలు పలుకుగా వారం రోజుల రేట్లు అయితే మనకి ఇక్కడ ఆల్మోస్ట్ చాలా వరకు అయితే తగ్గిపోయింది. రోజు రోజుకు తగ్గుతూ తగ్గుముఖం పడుతుంది. రైతులు దీనికి సంబంధించి తగ్గినటువంటి ధరలను ఉద్దేశించుకుని సో ఆందోళన వ్యక్తం అయితే చేస్తున్నారు. మార్కెట్ యార్డులో ధరల పతనం కాగా బహిరంగ మార్కెట్లో కూడా టమాటా ధర అనేది అవకాశాల్లో అయితే ధరలు ఆకాశాన్ని అంటుతుండటంతో వినియోగదారులు బెంబేలెత్తుతున్నారు. బహిరంగ మార్కెట్లో మొదటి రకం కిలో టమాటా వచ్చేసి యాభై రూపాయలు పలుకుతుండటంతో మరికొన్ని చోట్ల వచ్చేసి ఈ ధర మరింత ఎక్కువగా అయితే తీసుకుంటున్నారు. దీని ఈ ధరల వల్ల పంట పండించే రైతులు తీవ్రంగా నష్టపోతున్నారని చెప్పేసి ఇక్కడ వ్యాపారులు అయితే అధిక ధరలను విక్రయిస్తూ సొమ్ము చేసుకుంటున్నారు. అధిక ధరలను స్పందించి రైతులు గిట్టుబాటు భార బాట ధర కల్పించేలా చర్యలు అయితే తీసుకోవాల్సి అయితే ఉంది. సో ఫ్రెండ్స్ చూసారు కదా, మన యొక్క ఏపీ రాష్ట్రం మనకు ముఖ్యంగా మదనపల్లిలో మనకు ఇరవై ఐదు రూపాయల వరకు అయితే టమాటా ధర అనేది పడిపోయింది. అయితే ఆల్మోస్ట్ మనకి ఏంటంటే ఈ ధర యాభై రూపాయలు అయితే ఉండింది. సో మనకి ఏంటంటే క్రమేణా ఈ ధర అనేది పడిపోతూ వస్తుంది. సో దీనికి సంబంధించి రైతులు కూడా ఆందోళన అయితే వ్యక్తం చేస్తున్నారు, ప్రభుత్వం ఎలాంటి డెసిషన్ అయినా తీసుకోవాలని. అయితే ఇది చాలా వరకు తక్కువ ఉంది కాబట్టి ఎవరైనా కార్యక్రమాలు సో ఏమైనా ఫంక్షన్స్ ఉన్నా కానీ సో ఇప్పుడైతే మీరు అయితే ఈ టమాటా ఈజీగా కొనవచ్చు, మళ్ళీ పెరిగే అవకాశం అయితే ఉందండి. సో చాలా రోజులు మనకి ఏంటంటే ఆల్మోస్ట్ మేబీ మళ్ళీ ఇది పుంజుకొని మళ్ళీ పెరిగే అవకాశం అయితే ఉందండి. సో ఏదైనా ఇన్ఫర్మేషన్ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.